హాయ్ అండి. ఈరోజు మేము మీకోసం ఎల్బీ నగర్కి కేవలం పదమూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కుర్మల్గూడలో వంద గజాల ఇల్లు యాభై ఐదు లక్షలకే తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. చూడండి, ఈ ఇల్లు చూడడానికి చాలా బాగుంది. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో కూడా ఉంది. ఈ ఇల్లు వచ్చేసి two B H K independent house, two bedrooms, hall, open kitchen. వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి twenty two point six into forty. L B Nagar పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. బాలాపూర్ ఐదు. ఈ ఇల్లు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నాదర్గుల్కి పక్కనే ఉన్న కుర్మల్గూడ అనే ఏరియాలో ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, కొంచెం తగ్గిస్తారు. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి.